Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నా కథని నేను స్వయంగా మీకు వినిపించబోతున్నాను. అనుకోని పరిణయం భాగం పదహారు. అతను వేసుకున్న డ్రెస్ అతనికి హుందాతనంతో పాటు మ్యాన్లీగా కనిపించేలా చేస్తోంది అనుకుని తన్మయత్వంతో అతన్ని చూసింది. కలువలలాంటి తన పెద్ద కళ్ళను మరింత పెద్దవి చేసి అలానే చూస్తూ ఉన్న ఉర్వి దగ్గరికి వచ్చి ఆమె ముఖం ముందు చిటిక వేశాడు మేఘ్. ఆమె ఉలిక్కిపడి కనురెప్పలు టపటపా ఆర్పింది. ఏ లోకంలో ఉన్నావ్? అడుగుతూ కనుబొమ్మలు ఎగరవేశాడు. ఆమె సిగ్గుతో తల అడ్డంగా ఊపింది. వెళ్దాం పద అనేసి అతను గబగబా నడుస్తుంటే అతని వెనక హచ్ కుక్కలా ఫాలో అయింది. పార్కింగ్ ప్లేస్ లో నుండి కారును తీసి డ్రైవింగ్ సీట్లో కూర్చొని వీళ్ళ కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు గోపాల్. గోపాల్ నువ్వు రావద్దు, ఇంట్లోనే ఉండు, నేనే డ్రైవింగ్ చేస్తాను అని అతనిని దింపేసి తను ఎక్కి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు మేఘ్. ఉర్వి అతని పక్కన కూర్చోగానే కారును ముందుకు పోనిచ్చాడు. ఏంటండీ అయ్యగారితో పాటు ఫంక్షన్ కు వెళ్లకుండా మళ్ళీ ఇంట్లోకి వచ్చారు? విచారవదనంతో ఇంట్లోకి వచ్చిన గోపాల్ ని అయోమయంతో చూసింది సంపంగి. అయ్యగారు తనే స్వయంగా డ్రైవింగ్ చేస్తానని నా దగ్గర్నుండి కీస్ తీసుకున్నారు. నన్ను ఇంట్లోకి వెళ్ళమన్నారు డల్ గా ముఖం పెట్టాడు గోపాల్. లక్ష్మమ్మ లేదు కదూ, ఇంట్లో నేనొక్కదాన్నే ఉంటానని కాబోలు అయ్యగారు నిన్ను తోడుగా ఉండమన్నారు. వాళ్ళిద్దరూ అలా చిలకా గోరింకల్లా వెళ్ళి వస్తారేమో, రానివ్వండి. మీరెందుకు విచారంగా ముఖం పెట్టారు? ఈ సాయంకాలం నాతోపాటు మీరూ ఉంటున్నందుకు సంతోషించాలి కానీ ఏడుస్తారెందుకు? అన్నది. అతడు ఎందుకు అలా ఉన్నాడో అర్థం కాలేదు ఆమెకి. చిన్నయ్యగారికి గురించి నీకేం తెలుసు సంపంగీ? నేను ఉన్నప్పుడే అమ్మాయిగారిని టార్చర్ పెట్టినవాడు నేను లేనప్పుడు ఇంకా ఎంత టార్చర్ పెడతాడో పాపం ఈరోజు అతని చేతిలో ఆమె బలి. పరధ్యానంలో ఉన్న అతను మనసులో అనుకోవలసిన మాటలను పైకి అన్నాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు? ఎవరు ఎవరిని టార్చర్ పెడతారు? నాకేమీ అర్థం కావడం లేదు. కొంచెం అర్థమయ్యేలా చెప్పకూడదూ? కంగారు పడింది ఆమె. ఏమీ లేదు సంపంగీ! నువ్వు అనవసరంగా టెన్షన్ అవ్వకు. నేనేదో ఆలోచిస్తూ ఏదో అనేశాను. వెళ్ళి టీ పెట్టి తీసుకునిరా. ఇంట్లో ఎవరూ లేరు కదా, మనిద్దరమే హాయిగా హాల్లో కూర్చుని అమెజాన్ ప్రైమ్ లో సినిమా చూద్దాం అన్న గోపాల్ మాటను డైవర్ట్ చేశాడు. ఈ సాయంకాలం భర్తతో కలిసి సినిమా చూడబోతున్నందుకు మనసులోనే మురిసింది సంపంగి. సంబరపడిపోతూ చిన్నగా కూనిరాగమెత్తుకుని పాడుకుంటూ టీ పెట్టడానికి వంటింట్లోకి వెళ్ళింది సంపంగి. దారి పొడవునా ఉర్విని ఓరగా చూశాడు మేఘ్. కానీ ఒక్కమాట కూడా మాట్లాడలేదు. ఆమె అందాన్ని కళ్ళతోనే తుమ్మెదలా తాగేశాడు. అతని కొంటెచూపులు ఆమెకు తెలుస్తున్నా ఏమీ అనలేదు. సిగ్గుతో అతని వైపు చూడకుండా సైడ్ విండోలో నుండి బయటికి చూస్తూ కూర్చుంది. హోటల్ నోవాటెల్ రాగానే కారు ఆపాడు. అప్పుడు ఆమె తలతిప్పి అతన్ని చూసింది. అతని ముఖారవిందం ఆమెను సమ్మోహన పరుస్తుంటే రెప్ప వాల్చడం మరిచింది.
నేను ఫస్ట్ లోపలికి వెళ్తాను. ఆ తర్వాత పది నిమిషాలకి నువ్వు నిదానంగా రా. నాతోపాటు రావద్దు సీట్ బెల్ట్ తీసుకుంటూ ఉర్వితో అన్నాడు మేఘ్. ఆమె తన సీటు బెల్ట్ తీసి అలాగేనని నాదస్వరం విన్న నాగినిలా తల ఊపింది. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. దిగడం కోసం కారు డోర్ మీద చెయ్యి వేసిన అతడు అన్నాడు. కాటుక దిద్దిన ఆమె అందమైన కళ్ళు మీనాల్లా అటూ ఇటూ కదిలించి ఏంటి? అన్నట్టు చూసింది. నువ్వు లోపలికి వచ్చాక ఎవరితో ఏమీ మాట్లాడకుండా కార్నర్ సీటు ఎక్కడుందో వెతుక్కుని అక్కడ కూర్చో. ఎవరేమి అడిగినా ఏమీ చెప్పవద్దు. ముఖ్యంగా నా గురించి ఆమెకు సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. ఎందుకిలా? మనసులో అనుకుంది కానీ బయటికి అనలేదు. ఇంకేం చెప్తాడోనని అతన్నే చూసింది. అలాగే అని నోటితో చెప్పలేవా? నేను మాట్లాడవద్దన్నది అందరి ముందు, నా ముందు కాదు. చిరాగ్గా ఆమెను చూసి కారు దిగాడు మేఘ్. దూరంగా ఉన్న వాచ్ మెన్ పరిగెత్తుకుంటూ వచ్చి కార్ కీస్ ఇలా ఇవ్వండి సార్, పార్కింగ్ నేను చేస్తాను అన్నాడు. మేఘ్ అతనికి ఇచ్చి హుందాగా నడుచుకుంటూ వెళ్ళాడు. వాచ్ మెన్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ మేడమ్ మీరు దిగలేదు? అన్నాడు. ఒక్క నిమిషం అని తన వెంట తెచ్చుకున్న చిన్న పర్సుని, ఆ పర్సులోని వస్తువులను చెక్ చేసుకున్నట్టు నటించింది. సైడ్ విండోలో నుండి మేఘ్ లోపలికి వెళ్ళేవరకు చూసి అప్పుడు కారు దిగింది. అటూ ఇటూ దిక్కులు చూస్తూ మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆ హోటల్ వైపు కదిలింది. ఇంత ఖరీదైన హోటల్ని నేనెప్పుడూ చూడలేదు. అందులోకి వెళ్ళిందీ లేదు. ఇంత కాస్ట్లీ ఫంక్షన్ కి నేనెప్పుడూ రానూలేదు మనసులో అనుకుంది. అక్కడి ఆ ఖరీదైన వాతావరణాన్ని చూస్తుంటే ఆమెకు గుండె గుబగుబలాడింది. కాళ్ళు చిన్నగా వణుకుతుంటే మెల్లగా నడుచుకుంటూ లోపలికి వచ్చింది. అంతకు ముందే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అప్పుడే లోపలికి వస్తున్న ఉర్విని చూశారు. ఆమె మీదినుండి చూపు తిప్పలేకపోయారు. ఎవరీమె? చాలా అందంగా ఉంది. ఎవరి తాలూకు? ఇంతకుముందెప్పుడూ చూసినట్టు లేదు అనుకున్నారు. కుతూహలం ఆపుకోలేని ఒక ఆవిడ అటుగా వెళ్తున్న ఉర్విని ఆపి ఎవరమ్మా నువ్వు? అంది. ఉర్వికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. మేఘ్ తనను మౌనంగా ఉండమన్నాడు అన్న విషయం గుర్తుకు వచ్చి ఏమీ మాట్లాడకుండా చిరునవ్వుతూ ముందుకు కదిలింది. దీనికి ఎంత పొగరు? నేను అడుగుతుంటే సమాధానం చెప్పకుండా వెళ్తోంది. ఎంత అందగత్తె అయితే మాత్రం ఇంత పొగరా? అని ఆవిడ మూతి మూడు వంకర్లు తిప్పుకుంది. ఆమె మౌనాన్ని అపార్థం చేసుకుంది ఆ పెద్దావిడ. జనాలు ఎక్కువగా లేని చోటు చూసి వెతుకుతూ వెళ్ళి ముందుకు వస్తుంటే ఆ ఫంక్షన్ కి విచ్చేసిన అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా ఆమెనే చూస్తూ. అందరూ కూడా వావ్ స్టన్నింగ్ బ్యూటీ అనుకోకుండా ఉండలేకపోయారు.
కాసేపటికి ఆమె వెతుకుతున్న కార్నర్ సీట్ ఆమెకు దొరికింది. అక్కడ రిలాక్స్గా కూర్చుంది. ఒక వెయిటర్ వచ్చి మేడమ్ ఏమన్నా తీసుకుంటారా? ఎంతో వినయంగా అడిగాడు. అతను పట్టుకున్న ట్రేలో రకరకాల డ్రింకులతో పాటు సాఫ్ట్ డ్రింకులు ఉన్నాయి. ఆమె వాటి వైపు అదోలా చూసి మంచినీళ్ళు ఇవ్వండి చాలు. ఈమె ఎవరురా బాబు పార్టీకి వచ్చి మంచినీళ్ళు అడుగుతోంది అనుకున్న అతడు వన్ మినిట్ మేడమ్ ఇప్పుడే వెళ్ళి తెస్తాను అని అతను అక్కడి నుండి వెళ్ళాడు. ఇంతలో ఒకతను డ్రింక్ గ్లాస్ పట్టుకుని వచ్చాడు. చూడ్డానికి చాలా గొప్పింటి బిడ్డలా ఉన్నాడు. అతనికి నిండా పాతికేళ్ళు కూడా లేవు. అతని వాలకం చూస్తుంటే అప్పటికే బాగా తాగేసి ఉన్నట్టు తెలుస్తోంది. హలో మేడమ్ have it అని అటుగా వెళ్తున్న మరొక వెయిటర్ దగ్గర జ్యూస్ గ్లాస్ తీసుకుని ఆమెకి జ్యూస్ను ఆఫర్ చేశాడు. వద్దు అన్నట్టుగా చేతితో సైగ చేసింది. కానీ నోరు మెదపలేదు. ఆమె సైగ చేయడంతో సైట్ కొట్టడానికి వచ్చిన అతడు ఈమె మూగదానిలా ఉంది అనుకున్నాడు. ఓ సారీ మీకు మాటలు రావా అన్నాడు. ఇదేదో బాగుందే అనుకుని అతడు అన్నదానికి అవును అన్నట్టుగా తల ఊపింది. అయ్యో పాపం ఇంత అందమైన అమ్మాయికి మాటలు రావా సానుభూతితో ఆమెను చూశాడు. అంతలోనే ఎంత అందంగా ఉంటే మాత్రం ఏం లాభం మాటలు రాని మూగదానితో నాకేం పని అనుకుని అక్కడి నుండి పక్కకు వెళ్ళాడు మరో అమ్మాయికి సైట్ కొట్టడం కోసం. దూరం నుంచి ఇదంతా చూసిన మేఘ్ ఎవరితో మాట్లాడవద్దని వార్నింగ్ ఇచ్చినా అయినా ఇది ఎవరి అబ్బాయితో మాట్లాడుతోంది అనుమానించాడు. దాంతో అతనికి కోపం సర్రున పొంగింది. అతని ముక్కుపుటాలు ఎగిరిపడ్డాయి. అతడు ఆమె దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాడు. ఇంతలో మేఘ్ దగ్గరికి శౌర్య వచ్చాడు. అతని చూపులు ఉర్వి కోసం వెతికాయి. ఆమె అతని పక్కన కనిపించకపోయేసరికి నేను అంత చెప్పినా ఉర్విని తీసుకొని రాకుండా ఒక్కనివే వచ్చావు కదూ గుర్రుగా చూశాడు. ఉర్విని కూడా నాతో పాటు తీసుకొని వచ్చాను అని మేఘ్ చెప్పేంతలో శౌర్య టైం అవుతోంది త్వరగా రా అని పిలిచాడు శౌర్య తండ్రి కేతన్. హోటల్ అవుట్ సైడ్ లాన్లో ఎంగేజ్మెంట్ ఫంక్షన్ చేద్దామని మొదట అనుకున్నా ఆకాశం మేఘావృతమై ఉంది. ఏ క్షణమైనా వర్షం పడొచ్చు. దాంతో వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతారు అనుకున్న కేతన్ హోటల్ లోపల ఫంక్షన్ ఏర్పాటు చేశాడు. విశాలమైన హాల్లో అందరూ ఎంగేజ్మెంట్ వేదికను అలంకరించారు. తన తండ్రి పిలవడంతో శౌర్య ఎంగేజ్మెంట్ వేదిక మీదికి వెళ్ళాడు. శౌర్యతో పాటు మేఘ్ వెళ్ళకుండా ఉర్వికి కాస్త దూరంలో నిలబడి ఉన్నాడు. ఇంతలో వాసుకి వచ్చింది. ఆమె శౌర్యకి కజిన్ అవ్వడం వల్ల మేఘ్కి ఆమెతో పరిచయం ఉంది. అడపాదడపా ఏ ఫంక్షన్ హాల్లోనో, పార్టీలోనో, పబ్బులోనో కలుస్తూ ఉంటారు. హాయ్ మేఘ్ ఈ మధ్య నువ్వు అసలు కనిపించడం లేదు. పార్టీలకు పబ్బులకు రావడం లేదు. అంత బిజీగా ఉన్నావా?
లేదా నన్ను అవాయిడ్ చేస్తున్నావా? అతనికి సై సైడ్ హగ్ ఇచ్చింది వాసుకి. అతను చిలిపిగా నవ్వుతూ అవును, ఈ మధ్య కొంచెం బిజీ అన్నాడు. అతని చూపులు తన పక్కన నిలబడ్డ వాసుకి మీద కాకుండా దూరంగా కూర్చొని ఉన్న ఉర్వి మీద ఉన్నాయి. ఏంటి మేఘ్, నేను నీతో మాట్లాడుతుంటే నువ్వెక్కడో చూస్తున్నావ్. చాలా రోజుల తర్వాత కనిపించావ్. ఈరోజు నిన్ను అసలు వదలను. పద అలా వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందాం అని అతని చెయ్యి పట్టి తీసుకెళ్ళబోయింది. అతను సున్నితంగా ఆమె చేతిని విడిపించుకొని నువ్వెళ్ళు, నాక్కాస్త పనుంది. నేను తర్వాత వస్తాను అన్నాడు. ఆమె చనువుగా అతని మెడ చుట్టూ చేతులు వేసి ఏంటి మేఘ్, నీకు నాకన్నా ఇంపార్టెంట్ పని మరొకటి ఉంటుందా? కమాన్ యార్ let's go అని మత్తుగా అతని వైపు చూసింది. అతడు విసురుగా తన మెడ చుట్టూ ఉన్న ఆమె చేతులను తీసివేసి చెప్తున్నానుగా నాకు పనుంది, నువ్వెళ్ళు ఆమెను కోపగించుకున్నాడు. నువ్వు చాలా మారిపోయావు మేఘ్ బాధతో అంది. ఆమె మనసు చిన్నబుచ్చుకొని అక్కడి నుండి వెళ్ళింది. మేఘ్కి ఆమె ఎప్పటినుండి లైన్ వేస్తోంది. కానీ అతను పడడం లేదు. ఆమెని శౌర్యకి కజిన్ గానే చూస్తున్నాడు. అతనితో తనకున్న స్నేహం కొద్దీ వాసుకిని పలకరిస్తున్నాడు తప్ప అంతకు మించి అతనికి మరో ఉద్దేశం లేదు. కానీ వాసుకికి అలా కాదు. ఎలాగైనా మేఘ్ని పెళ్లి చేసుకోవాలి అన్న పట్టుదలతో ఉంది. ఎలాగూ శౌర్య ఎంగేజ్ మెంట్ అవుతోంది. ఆ తర్వాత పెళ్లి అవుతుంది. నెక్స్ట్ అతని స్నేహితుడైన మేఘ్ పెళ్లి ఉంటుంది. ఇంట్లో నాకు సంబంధాలు చూడ్డం మొదలు పెట్టారు. శౌర్య అన్నయ్యతో మాట్లాడి మేఘ్తో తన సంబంధం ఖాయం చెయ్యమని అడగాలి అనుకుంది. మేఘ్ను చూస్తే తనకు ఇలాంటి ఇంటెన్షన్ ఉన్నట్టు కనిపించడం లేదు. కానీ ఎలాగైనా అతన్ని ఒప్పించమని శౌర్యకి చెప్పాలి. అతని మాట మేఘ్ కాదనడని తెలుసు. ఈలోపు నేను కూడా నా వంతు ప్రయత్నం చేస్తాను. ఎలాగైనా అతన్ని నా ప్రేమలోకి లాగి పెళ్లి చేసుకోమంటాను మనసులో తియ్యని కలలు కంటూ ఎంగేజ్ మెంట్ స్టేజి దగ్గరకు వెళ్ళింది వాసుకి. ఆమెకు తెలియని విషయం ఏంటంటే మేఘ్కి ఆల్రెడీ పెళ్ళయిందని. తెలిస్తే ఆమె ఏమైపోతుందో? ఇంతలో ఎవరో ఒకతను ఉర్వి దగ్గరికి వచ్చి ఆమెతో మిస్ బిసే మిస్ బిహేవ్ చేస్తున్నాడు. అది చూసి మేఘ్లో ఆవేశం పొంగింది. గబగబా అక్కడికి వచ్చి ఎవరు నీవు? ఇక్కడేం చేస్తున్నావ్? కోపంతో అతన్ని చూశాడు. తమ మధ్యకి మేఘ్ రావడం నచ్చని అతడు నువ్వెవరు? ఎదురు ప్రశ్నించాడు. ఎవరినా? అతడి ముఖం మీద ఒక పంచ్ ఇచ్చాడు. అతని నుండి బాధతో కూడిన ఒక కేక వెలువడింది. కథ కొనసాగుతుంది. నా స్టోరీ నచ్చితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మంచి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.